హలో హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వినాయక చవితిలో 21 రకాలైన పత్రులు పెడతాం కదా, అవి ఏంటి అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. అందులో మొదటిది వచ్చేసి మాచి పత్రం అనమాట. ఇది మనకి ఫ్రీక్వెంట్గా కనిపిస్తూనే ఉంటుంది, చాలా వరకు మనకు తెలిసినవే ఉన్నాయి. తెలియనివి ఏమైనా ఉంటే స్కిప్ చేయండి, తెలిసినంత వరకు పెట్టడానికి ట్రై చేయండి అనమాట. సెకండ్ వచ్చేసి మనకి బృహతి పత్రం, నేల వాకుడు లేదంటే వాకుడు చెట్టు అని కూడా అంటూ ఉంటాము, చాలా మందికి తెలిసే ఉంటుంది. మనకి మూడోది వచ్చేసి మారేడు బిల్వపత్రం అనమాట. అది 5 ఆకులదైనా లేదంటే 3 ఆకులదైనా లేదా 12 ఆకులదైనా ఓకే. మనం శివుడి పూజలో ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాం కదా బిల్వపత్రం అనేది, అదే అనమాట మారేడాకు. మనకి నెక్స్ట్ ఫోర్త్ వచ్చేసి దూర్వాయుగ్మ పత్రం అనమాట. అంటే గరిక, మనం వినాయకునికి చాలా స్పెషల్గా యూజ్ చేస్తూ ఉంటాం కదా, గరికతో పూజ చేస్తూ ఉంటాము. సో మనకి గ్రౌండ్స్లో అది చాలా ఫ్రీక్వెంట్గా కనిపించే ప్లాంట్ అది గరిక అనమాట. నెక్స్ట్ మనకి ఫిఫ్త్ వచ్చేసి దతూరా ప్లాంట్, ఉమ్మెత్త చెట్టు ఉంటుంది కదా మనకి రోడ్ సైడ్, చాలా విచ్చలవిడిగా పెరిగే మొక్క అనమాట. సో కొంచెం ఆ దత్తూరా కాయలతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్ సిక్స్త్ వచ్చేసి బదిరీ పత్రం అనమాట. రేగు చెట్టు మనకు తెలుసు కదా, ఆ రేగు కాయలు చాలా మంచివి, అలాగే రేగు ఆకులు కూడా చాలా మంచి ఔషధ గుణాలు కలిగినవి అనమాట. నెక్స్ట్ మనకి సెవెంత్ వచ్చేసి అపమర్గ పత్రం, అంటే ఉత్తరేణి చెట్టు మనకి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఉత్తరేణి చెట్టు చాలా ఫ్రీక్వెంట్గా కనిపించే ప్లాంట్ అది కూడా. మనకి నెక్స్ట్ వచ్చేసి ఎయిత్ది బనియన్ ట్రీ, అంటే మర్రి చెట్టు అనమాట. మనకి విష్ణువు, మన త్రిమూర్తుల పూజ చేసుకుంటూ ఉంటాం కదా, విష్ణువుని పూజిస్తారు. మర్రి చెట్టు చాలా మనకి ఎక్కడన్నా దేవాలయాల్లో ఎక్కడన్నా మనకి బాగానే కనిపిస్తుంది. మనము రథసప్తమి రోజు మర్రి ఆకులతో కానీ మర్రి కాయలతో కానీ తల మీద పెట్టుకుని స్నానం చేస్తుంటాం కదా, అదే మర్రి చెట్టు అనమాట. నెక్స్ట్ మన ఫేమస్ అందరికీ తెలిసిన మొక్క చూతాపత్రం, అంటే తెలియదు కదా, మామిడి చెట్టు అనమాట. సో మనకి మామిడి చెట్టు లేనిదే ఇంట్లో ఏ శుభకార్యాలు కూడా గట్టెక్కవు కదా. సో మామిడి చెట్టు అనేది తొమ్మిదో పత్రము. పదోది వచ్చేసి కరవీర పత్రం, అంటే గన్నేరు. కానీ కొంచెం ఈ ప్లాంట్తో జాగ్రత్తగా ఉండండి, చాలా విషపూరితమైన ప్లాంట్ అనమాట ఇది. పిల్లల దగ్గర వరకు కూడా వెళ్ళనివ్వకుండా పువ్వులు కానీ కొమ్మలు కానీ కొంచెం జాగ్రత్తగా కోసేటప్పుడు కూడా చూసుకొని కోసేయండి. మనకి 11th వచ్చేసి విష్ణుక్రాంత పత్రం, అంటే శంఖం పువ్వుల చెట్టు. అది తెల్ల శంఖం పువ్వులైనా నీలం శంఖం పువ్వులైనా ఓకే. ఇది కూడా మనకి గార్డెన్స్ లో ఎక్కువగానే కనిపిస్తుంది, ఫ్రీక్వెంట్ గా కనిపించే ప్లాంటే. నెక్స్ట్ మనకి 12th వచ్చేసి దడిమి పత్రం, అంటే దానిమ్మ చెట్టు. మనకి దానిమ్మ చెట్లు కూడా మనం చాలా మంది పెంచుకుంటూనే ఉంటారు కదా, సో దానిమ్మ అనేది 12th పత్రం అనమాట. 13th వచ్చేసి దేవదారు పత్రం, దేవదారు వృక్షం అని కూడా అంటారు కదా. సో చాలా ఔషధ గుణాలు కలిగినవి, మాక్సిమం మనకి తెలియదు, మనం చూసి ఉండము. నెక్స్ట్ 14th వచ్చేసి మరువక పత్రం, అంటే మరువం, అదే మొరము మొరమని పిలుస్తుంటాం కదా మనం పువ్వుల్లో కూడా కలిపి కట్టుకుంటాం, చాలా మంచి వాసన వస్తూ ఉంటుంది కదా, సో అదే మరువం అనమాట. నెక్స్ట్ 15th వచ్చేసి వావిలాకు సింధూర వర్ణ పత్రం అంటారు. దీన్ని మనము స్నానాలప్పుడు, డెలివరీ అయిన తర్వాత మన స్నానాలు చేసేటప్పుడు మనకి నీటిలో కలిపి మరగపెట్టి వేస్తారు కదా, బాడీ పెయిన్స్కి బాగా రిలీఫ్ ఉంటుంది అనేసి. నెక్స్ట్ మనకి 16th వచ్చేసి జాజి పత్రం అనమాట. అంటే సన్నజాజులు మొక్క ఉంటుంది కదా, అదేనమాట ఇది. నెక్స్ట్ మనకి 17th వచ్చేసి గండకి పత్రం, అంటే దేవకాంచన చెట్టు. ఇది కూడా క్రాటన్సేనమాట. మనం చాలా మంది ఇండ్ల దగ్గర చూసే ఉంటాం, ఫ్రీక్వెంట్ గానే పెంచుతూ ఉంటారు ఇది కూడా. నెక్స్ట్ మనకి 18th వచ్చేసి సమీ పత్రం, అంటే జమ్మి చెట్టు. ఇది తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరు, చాలా మంచి ఔషధ గుణాలు కలిగిన చెట్టు. మనం దసరాలో సమీ పూజ చేస్తాం కదా, అదే కొమ్మలు తెచ్చి మనం కడతా ఉంటాం కదా, అదే అనమాట.
నెక్స్ట్ మనకి 19th వచ్చేసి అశ్వత్థ పత్రం, అంటే రావి చెట్టు. రావి చెట్టు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, అందరికీ తెలిసిన చెట్టే కదా. సో మనకి నెక్స్ట్ 28th వచ్చేసి అర్జున పత్రం, అంటే మద్ది చెట్టు. ఇది మీరు చూసారా లేదో నాకు తెలియదు కానీ మాకైతే ఇక్కడ చాలానే చెట్లు ఉన్నాయి. సో ఇది మద్ది చెట్టు అనమాట. లాస్ట్ 21 వచ్చేసి అరకా పత్రం, జిల్లేడు అనమాట. సో ఇది కూడా మనకి తెలిసిందే కదా. మనకి పర్టికులర్గా వినాయక చవితికి ఎందుకు ఇవన్నీ పెట్టమంటారంటే ఈ సీజన్లో చాలా సీజనల్ డిసీజెస్ వస్తూ ఉంటాయి. సో వీటి ఔషధ గుణాల వల్ల కొంచెం మనకి ఉపశమనం దొరుకుతుందని ఈ పత్రాలన్నీ పెట్టమంటారు. సో వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Bye bye.